శ్రీకాకుళం ఉద్దానం కిడ్నీ వ్యాధిగ్రస్తులకు మెరుగైన కార్పొరేట్ వైద్యం ఉచితంగా అందించేందుకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మోహన్ రెడ్డి పలాసలో kidney research centre super speciality ఆస్పత్రిని ప్రారంభించారు. ఉద్దానం కిడ్నీ వ్యాధిగ్రస్తులకు మెరుగైన కార్పొరేట్ వైద్యం ఉచితంగా అందించేందుకు, అలాగే అన్ని రకాల కిడ్నీ వ్యాధులపై పరిశోధనలు చేసేందుకు పలాసలో కిడ్నీ రీసెర్చ్ సెంటర్, 200 పడకల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, డయాలసిస్ యూనిట్ల ఏర్పాటు, 3 బ్లాకులుగా 4 అంతస్తుల్లో ఆస్పత్రి నిర్మాణం, casualty, radio diagnosis, pathology, microbiology, biochemistry labs, central labs, nephrology, urology, general medicine, surgery, dialysis, post operative, ICU, research ల్యాబ్తో ప్రత్యేక వార్డులు ఏర్పాటు చేశారు. CT scan, 2D echo, high end colour Doppler, mobile X-ray, digital, thulium laser uro dynamic machine తదితర పరికరాలతో పాటు ఐసీయూ సౌకర్యాలు. General medicine, general surgery, urology, nephrology వంటి స్పెషాలిటీ, సూపర్ స్పెషాలిటీ విభాగాల్లో ఇప్పటికే 42 స్పెషాలిటీ డాక్టర్ పోస్టులు, 60 స్టాఫ్ నర్సు పోస్టులు, 60 ఇతర సహాయ సిబ్బంది పోస్టుల భర్తీ చేశారు. లాంటి కార్యక్రమాలు చేయాలంటే చాలా పెద్ద మనసు ఉండాలని, ఆ మనసు గౌరవనీయులైన శ్రీ ముఖ్యమంత్రి గారికి ఉందని అక్కడున్న ప్రజలు సీనుగారిని అభినందనలు తెలిపారు. చాలామంది ముఖ్యమంత్రులు వచ్చారు, కానీ ఇలాంటి ఇంత పెద్ద కార్యక్రమాలు ఏ ముఖ్యమంత్రి ఇంతవరకు చేయలేదని తెలియజేశారు.